నోటిఫికేషన్ పబ్లిష్ అయింది Andhra Jyothi Telugu news daily, the New India Express English news daily. ఎక్కడైనా పేపర్ మాకు ఏమైనా చూపించగలరా?
ఉందండి.
అది మా ప్రాంత ప్రజలకైతే కనపడదు సార్. అది ఎక్కడ కూడా కొన్ని వేసి ఉండొచ్చాము కానీ ఈ ప్రాంత ప్రజలకి తర్వాత ప్రజలందరూ కూడా అవేర్నెస్ కలగలేదండి. ఈ టామ్ టామ్ కానీ దండోర విషయంలో పూర్తి స్థాయిలో ప్రజలకు ఎవరికి దారి చేరలేదు. జిల్లా వస్తా ఈ ప్రజలకు కావాల్సింది ఈ ప్రజలకు తెలిస్తేనే కదా. ఓకే, ఇది ఎక్కడ మీ ఎక్కడ మాకు యాక్చువల్ నిన్న ఈవినింగ్ నాకు ఒక 4:30కి 5:30కి వచ్చింది సార్ మెసేజ్. బిఫోర్గా వస్తే దూర ప్రాంతంలో ప్రజలు కావచ్చు, లేదంటే అందుబాటులో లేని వాళ్ళకు రావడానికి కావచ్చు, వీళ్ళందరూ కూడా దీనికి అటెండ్ అయ్యే అవకాశం ఉంది కదా. మీరు బిఫోర్గా ఒక 4 గంటలు 5 గంటలు మాకు మెసేజ్ పాస్ చేశారు. మా గ్రామ పంచాయతీలో కూడా అతను సెక్రటరీ కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మాకు ఎలా తెలుస్తుంది ప్రజల సమస్య ఇది?
ఒక్క నిమిషం. ఈ ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి నోటిఫికేషను 23/6/2025, అంటే ఒక కనీసం 1 మంత్ ముందు ఇవ్వాలన్నమాట. ప్రజల యొక్క అభిప్రాయాలు కానీ, సూచనలు కానీ, సలహాలు కానీ, రిటర్న్గా కానీ మీరు మీలాగా ఇక్కడికి వచ్చి చెప్పమని చెప్పి మనం 23/6/2025న ఆంధ్రజ్యోతి మరియు ఇండియన్ ఎక్స్ప్రెస్ రెండు పేపర్లోని జిల్లా మొత్తం వేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ ఏ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా దీనికంటే ముందే కన్సర్న్ పంచాయతీలో పెట్టమని కూడా నేను ఇంతకు ముందు చెప్పాను. ఏ ఏ పంచాయతీల్లో ఏమేమి ఇచ్చామన్నది ఎగ్జిక్యూటివ్ సమ్మరీ, ఇంగ్లీషు, తెలుగు, ఏ రిపోర్టు ఇచ్చాం.